Hello viewers, welcome to our channel. మనం డే అంతా కూడా నీట్గా, ప్రాపర్గా, హెల్తీగా, లేజినెస్ లేకుండా ఎనర్జెటిక్గా వర్క్ చేయాలి అంటే నైట్ మనకి మంచి స్లీప్ ఉండాలి, అంతే కదా. మనకి నైట్ అంతా కూడా మంచి స్లీప్ ఉండి అండ్ అంతేకాకుండా మన హెల్త్ బాగుంటే, మన ప్రాపర్ ఫుడ్ ఉండి మనకి ప్రాపర్ స్లీప్ ఉంటేనే మనం హెల్త్ అనేది చాలా మంచిగా కాపాడుకోవచ్చు. అంతేకాకుండా డే అంతా కూడా యాక్టివ్గా అండ్ ఎనర్జెటిక్గా మనం వర్క్ చేసుకోవచ్చు. అయితే చాలాసార్లు చాలామందిలో మనం చూస్తూ ఉంటున్నాం, ఇప్పుడున్న మనకి లైఫ్ స్టైల్ వల్ల కావచ్చు, లేదంటే స్ట్రెస్ ఎక్కువగా ఉండడం వల్ల కావచ్చు, నిద్ర రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ కొన్ని కొన్నిసార్లు చాలామందికి ఏంటి అంటే ఏం రీజన్ లేకపోయినా కానీ నిద్ర ప్రాబ్లం అనేది ఉంటుంది. అంటే రాత్రి అవ్వగానే వాళ్ళకి నిద్ర పట్టదనమాట. సో అలాంటి ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకొని మనం రాత్రిపూట మంచి నిద్ర రావడానికి ఇంట్లోనే కొన్ని ఫుడ్ చేంజెస్ మనం చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా మనం చిన్న చిన్న రెమెడీస్ని పాటించవచ్చు అనమాట. సో ఇప్పుడు ఆ రెమెడీస్ ఏంటి మనం తెలుసుకుందాం. మనకి ఎక్కువసార్లు ఇలా నిద్ర రాకపోవడం కానీ, లేదంటే కొంచెం స్ట్రెస్, చాలామందికి స్ట్రెస్ లైఫ్ అనేది ఉంటుంది కదా. స్ట్రెస్ లేకుండా ఎవరి లైఫ్ లేదు ఇప్పుడు. చాలా స్ట్రెస్ ఎక్కువగా ఉండడం ద్వారా, లేదంటే వర్క్ టెన్షన్స్ ద్వారా మనకి ఏంటంటే నిద్ర తక్కువగా వస్తూ ఉంటుంది. ఇవన్నీ ఆలోచన వచ్చేసరికి నిద్ర తక్కువ పోతూ ఉంటారు. అంతేకాకుండా ఒక్కొక్కసారి చదువుకోవడం ద్వారా ఎక్కువగా టైం ఈ ఎగ్జామ్స్ అని చెప్పేసి స్టడీ టెన్షన్స్ ఉన్నప్పుడు కూడా నిద్ర తక్కువగా ఉండడము, అండ్ వర్క్ మనకి వర్క్ టైమింగ్స్ అన్యూజువల్గా ఉండడం ద్వారా కూడా ఈ స్ట్రెస్ ద్వారా మనకి నిద్ర రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఇవన్నీ బాగున్నా కానీ మనం పడుకునేసరికి నిద్ర రాదనమాట. సో అలాంటప్పుడు మనం ఈ చిన్న చిన్న కొన్ని టిప్స్ని మనం పాటించినట్లయితే చాలా బాగా మనకి నిద్ర రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అయితే అదేంటి అంటే ఫస్ట్ మనకి ఒక చిన్న టిప్ తెలుసుకుందాం. చాలా సింపుల్ ఇంకా ఈజీ ఇది ప్రిపేర్ చేసుకోవడానికి. దానికోసం కొన్ని మనం ఒక 1 టీ స్పూన్ వరకు ధనియాలు తీసుకోవాలి. ఇలా గ్లాస్ వాటర్ తీసుకుని ఒక 1 టీ స్పూన్ ధనియాలు అందులో మిక్స్ చేసుకోవాలి. ఒక 10 to 20 minutes పాటు బాగా మనకేంటి అంటే ఈ ధనియాలని అందులో యాడ్ చేసుకుని ఒక నానబెట్టుకోవాలన్నమాట. అంటే ఈ ధనియాల్ని మీరు బాయిల్ అయినా చేసుకోవచ్చు ఒక 5 మినిట్స్ పాటు, అంటే టీ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే నార్మల్గా ఈ ధనియాల్ని నీట్గా మీరు ఇందులో మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానిన తర్వాత ఈ నీళ్ళని స్ట్రెయిన్ చేసుకొని తాగాలన్నమాట. దీనికంటే కూడా మనం కొంచెం గోరువెచ్చగా మనము ఈ టీ ప్రిపేర్ చేసుకొని తాగినట్లయితే మనకి నిద్ర చాలా బాగా పడుతుంది అనమాట. అంటే మనకి ధనియాలు అనేవి మైండ్ రిలాక్సేషన్ చేయడానికి అండ్ మనకి బ్రెయిన్కి ఒక మంచి స్లీప్ హార్మోన్ని మనకి అంటే దాన్ని కొంచెం మనకి స్టిమ్యులేట్ చేయడానికి, అంటే దాన్ని మనకి షార్పన్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ధనియాలు అనేవి మైండ్ కూల్ డౌన్ చేస్తాయి, స్ట్రెస్ రిలాక్స్ చేస్తాయి, హెడేక్ కానీ టెన్షన్స్ కానీ ఉన్నట్లయితే అవన్నీ కూల్ డౌన్ చేస్తాయి. కళ్ళు మంటలు కానీ లేదంటే ఏదైనా వర్క్ లోడ్ కానీ మనకి ప్రెషర్స్ కానీ బ్రెయిన్కి ఉన్నప్పుడు ఆ ప్రెషర్ అంతా కూడా తగ్గించడానికి ధనియాలు చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. సో అందుకని మనకి మైండ్ కూల్ డౌన్ అవుతుంది అండ్ బ్రెయిన్కి మనకి ఆ స్లీప్ హార్మోన్ అనేది, అంటే ఆ స్లీప్ పడుకోవాలి మనకి అనే ఒక హార్మోన్ మనకి జనరేట్ చేయడానికి, స్టిమ్యులేట్ చేయడానికి చాలా బాగా ధనియాలు మనకి తోడ్పడతాయి అన్నమాట. సో అందుకని ధనియాల్ని కొంచెం నీళ్ళలో యాడ్ చేసుకొని టీ లాగా ప్రిపేర్ చేసుకొని మీరు బాయిల్ చేసుకుని తీసుకోవచ్చు. లేదు అంటే ఇలా నీళ్ళలో నానబెట్టుకుని నీళ్ళు కూడా మీరు అంటే ఫస్ట్ డే మీరు డిన్నర్ ప్రిపేర్ చేసుకోకముందు, డిన్నర్ తినకముందు, రాగానే లేదంటే ఇంటికి రాగానే మనం ధనియాల్ని నీళ్ళల్లో యాడ్ చేసుకొని తీసుకోవడం ద్వారా మనకి ఏంటి అంటే చాలా మంచిగా స్లీప్ అనేది వస్తుంది అండ్ మైండ్ కూడా చాలా కూల్గా ఉంటుంది. ఇలా తీసుకోవడం ద్వారా మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది, బాడీ కూడా మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది బాడీలో అండ్ చాలా కామ్ డౌన్ అవడానికి కూడా హెల్ప్ అవుతుంది. అండ్ మనకి మెటబాలిజం కూడా చాలా బాగా ఇంక్రీజ్ అయ్యి వెయిట్ లూజ్ అవడానికి లేదంటే షుగర్ లెవెల్స్ మెయింటైన్ చేయడానికి ఇవన్నీ కూడా మనకి హెల్ప్ చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ స్టెప్ మనం పాటించాల్సింది ఏంటి అంటే ఇలా కొంచెం పండిపోయిన బనానా, ఏవైనా ఫ్రెష్ బనానా కాకుండా కొంచెం పండిపోయింది ఉంటుంది కదా, ఆ బనానా తీసుకుని ఇలా ఒక హాఫ్, మనకు కావాల్సింది ఏంటి అంటే ఎండింగ్, మొత్తం బనానా కాకపోయినా ఎండింగ్, ఇంకా వీలైతే స్టార్టింగ్ పీస్ కూడా ఇలా రెండు కూడా తీసుకుని ఒక పీస్ తీసేసుకుని కొంచెం వీలైతే మీరు పాలు తీసుకోగలిగితే పాలల్లో ఈ పీసెస్ని యాడ్ చేసుకొని కొంచెం ఒక 5 to 6 minutes పాటు బాయిల్ చేసుకోవాలి. లేదు అంటే కొంచెం వాటర్లో యాడ్ చేసుకుని మీరు బాయిల్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుని ఈ ఎండింగ్ ఇంకా స్టార్టింగ్ పాయింట్స్ని మనం కట్ చేసేసి నీళ్ళల్లో యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు బాగా కొంచెం మరిగించుకుని ఆ నీళ్ళని తాగాలన్నమాట పడుకోబోయే ముందు. అలా తాగడం ద్వారా కూడా మనకి చాలా మంచిగా బనానాలో కంటే కూడా ఇలా ఎండింగ్స్లో ఇంకా ఫస్ట్లో మనకి ఆ స్లిట్స్లో ఏంటి అంటే చాలా మంచి పొటాషియం కంటెంట్, జింక్ ఇవన్నీ కూడా మనకి చాలా బాగా నిద్ర రావడానికి మనకి హెల్ప్ చేస్తాయి అన్నమాట. మైండ్ని కూల్ డౌన్ చేస్తాయి అండ్ స్ట్రెస్ రిలీజ్ చేస్తుంది, స్ట్రెస్ని కూల్ డౌన్ చేస్తుంది, బ్రెయిన్ సెల్స్ని కూడా మనకి కామ్ డౌన్ చేసి చాలా బాగా మనకి నిద్ర రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇలా నీళ్ళల్లో అయినా కానీ మీరు 3 to 4 minutes boil చేసి ఆ నీళ్ళు తాగొచ్చు. లేదంటే పాలు తీసుకోగలిగితే ఒక చిన్న గ్లాస్ పాలల్లో ఇలా మీరు ఎండింగ్స్ ఇంకా స్టార్టింగ్ కొంచెం కట్ చేసేసి ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు బాయిల్ చేసుకుని ఆ పాలని తాగాలన్నమాట పడుకునే ముందు. ఇలా మీరు రోజు కంపల్సరీగా ఇలా చేసినట్లయితే మనకి ఏంటి అంటే నిద్ర చాలా బాగా పడుతుంది. అండ్ రోజు అలా చేస్తున్నప్పుడు ఫస్ట్ ఇనీషియల్లో మనకు ఆ టైం అలవాటు అయిన తర్వాత కంపల్సరీగా నెక్స్ట్ డే నుంచి, అంటే ఒకవేళ ఈ అలవాటు అనేది మనకు అయిపోయింది అంటే ఒక 1-2 మంత్స్ మీరు కంటిన్యూస్గా ఇదే ప్రొసీజర్, మీరు ఇదే టైంకి మీరు ఎవ్రీడే ఇలా చేసి నిద్రపోతూ ఉంటే బ్రెయిన్కి ఆ టైమింగ్ అనేది అలవాటు అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ డే మీకు ఆ స్టాప్ చేసిన తర్వాత కూడా, అంటే ఒకవేళ ఈ షెడ్యూల్ మీకు అలవాటు అయిపోయింది అంటే స్టాప్ చేసేయచ్చు. అప్పుడు మీకు స్టాప్ చేసిన తర్వాత కూడా బ్రెయిన్కి అదే షెడ్యూల్ అనేది ఫాలో అవ్వడం అలవాటు అయిపోతుంది. సో కంపల్సరీగా నెక్స్ట్ డే మీకు ఇది ఒకవేళ ఈ టిప్స్ మీరు పాటించకపోయినా కానీ మీరు నెక్స్ట్ డే సేమ్ టైంకి నిద్ర వస్తుందన్నమాట. సో అది మీకు ఆ బ్రెయిన్కి అలాంటిది ఒక టైమింగ్ అనేది అలవాటు అయ్యేంత వరకు కొంచెం మీరు ఇలాంటి కొన్ని టిప్స్ని మీరు పాటించినట్లయితే మీకు నిద్ర చాలా చక్కగా పడుతుంది. అంతేకాకుండా మార్నింగ్ కూడా మీరు చాలా ఎనర్జెటిక్గా ఇంకా హెల్తీగా వర్క్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకో చిన్న టిప్ మీరు పాటించవచ్చు, అదేంటి అంటే దాల్చిన చెక్క టీ. దాల్చిన చెక్కని కానీ దాల్చిన చెక్క పౌడర్ని కానీ ఇలా ఒక కప్ వాటర్లో మీరు యాడ్ చేసుకుని బాయిల్ చేసుకుని ఒక 4 మినిట్స్ పాటు ఆ టీని స్ట్రెయిన్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత ఈ టీ తీసుకోవాలన్నమాట. పడుకునే ముందు కొంచెమైనా సరే ఒక చిన్న కప్లో మీరు జస్ట్ కొంచెం టీ తీసుకున్నట్లయితే, దాల్చిన చెక్క టీ తీసుకుని పడుకున్నట్లయితే నిద్ర చాలా బాగా పడుతుంది. మీకు మైండ్ కూల్ అవుతుంది, స్ట్రెస్ రిలీజ్ అవుతుంది, స్ట్రెస్ రిలాక్స్ అవుతుంది అనమాట. బ్రెయిన్ సెల్స్ అన్నీ కూడా రిలాక్స్ అవడానికి దాల్చిన చెక్క చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా ఇలా ఈ దాల్చిన చెక్క టీ నైట్ టైం మీరు తీసుకోవడం ద్వారా ఏంటి అంటే మనకి ఓరల్ హెల్త్ చాలా బాగుంటుంది, మనకి వెయిట్ లాస్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా మెటబాలిజం చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అనే కాకుండా మెటబాలిజం చాలా బాగుంటుంది. సన్నగా ఉన్న వాళ్ళైనా కానీ లావుగా ఉన్న వాళ్ళైనా కానీ మెటబాలిజం చాలా బాగున్నప్పుడు మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావన్నమాట. అంటే అప్పుడు మనకి ఫ్యాట్ అనేది డైజెస్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, ఇమ్యూనిటీ బాగుంటుంది, అండ్ మనకి అసిడిటీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ రావు, థైరాయిడ్ కానీ డయాబెటీస్ ప్రాబ్లమ్స్ రావు, లివర్ ఫంక్షనింగ్ బాగుంటుంది, హార్ట్ ఫంక్షనింగ్ బాగుంటుంది. సో ఇలా మనకి ఇలా చాలా రకాలుగా మనం దాల్చిన చెక్క వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకి నిద్ర పట్టడానికి మాత్రం కొంచెం దాల్చిన చెక్క పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు దాల్చిన చెక్క పౌడర్ అన్న యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే దాల్చిన చెక్క ఒక హాఫ్ ఇంచ్ వరకు మనం తీసుకుని కొంచెం వాటర్లో యాడ్ చేసుకుని ఒక 4 to 5 minutes పాటు బాయిల్ చేసుకుని కొంచెం టీలో మనం చల్లార్చుకుని తీసుకున్నట్లయితే చాలా బాగా మనకి నిద్ర పడుతుంది. అండ్ స్ట్రెస్ కూడా మనకి రిలీజ్ అయ్యి చాలా మార్నింగ్ కూడా మనకి చాలా ఎనర్జెటిక్గా ఉంటామన్నమాట. ఇలా ఇదే కాకుండా ఇంకొక చిన్న టిప్ మీరు ఫాలో అవ్వచ్చు. అదేంటి అంటే కొంచెం పాలల్లో ఒక డ్రై కిస్మిస్ ఉంటుంది కదా, మీకు ఎండు ద్రాక్షని కొంచెం బాయిల్ చేసుకుని అందులో కొంచెం జాజికాయ పౌడర్ కానీ జాజికాయ కానీ మీకు రెండిట్లో ఏది అవైలబుల్లో ఉంటే అది మీరు తీసుకోవచ్చు. అది కొంచెం యాడ్ చేసుకొని జాజికాయ పౌడర్ కానీ జాజికాయ కానీ యాడ్ చేసుకొని పాలల్లో బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక గ్లాస్ పాలు తీసుకుని అందులో జాజికాయ పౌడర్ కానీ లేదంటే జాజికాయ కానీ యాడ్ చేసుకుని నెక్స్ట్ ఎండు ద్రాక్ష అంటే డ్రై మనకి గ్రేప్స్ కిష్మిష్ యాడ్ చేసుకుని ఒక 1 స్పూన్ వరకు యాడ్ చేసుకుని ఆ పాలని కాస్త బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసినప్పుడు ఎందుకు అంటా అంటే మనకు ఆ కిష్మిష్లో ఉన్న ప్రాపర్టీస్ కానీ ద్రాక్షలో మనకి ఏవైతే ఎంజైమ్స్ అవన్నీ ఉంటాయో అవన్నీ కూడా మనకి పాలల్లోకి రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. బాయిల్ చేయడం ద్వారా జాజికాయలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి నీట్గా పాలల్లోకి ఇండల్జ్ అవ్వడానికి హెల్ప్ అవుతాయి. సో అందుకని బాయిల్ చేసుకోవాలి. ఒక 4 to 5 minutes పాటు పాలని కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకొని బాయిల్ చేసుకుని పాలను ఒక చిన్న కప్ పాలు మనం తీసుకోవచ్చు అనమాట. ఎవ్రీడే నైట్ పడుకునే ముందు ఈ ప్రొసీజర్ చేసినా కానీ మనకి నిద్ర చాలా బాగా పడుతుంది, మనకి మైండ్ కూల్ డౌన్ అవుతుంది, రిలాక్స్డ్గా ఉంటుంది అండ్ మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా రాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. ఒకవేళ పాలు తీసుకున్న వాళ్ళైతే ఈ రెమెడీ మీరు యూస్ చేసుకోవచ్చు. అంటే దాల్చిన చెక్క టీ లేదంటే బనానాది కానీ ధనియాల నీళ్ళు కానీ మీరు తీసుకోవచ్చు. ఒకవేళ పాలు తాగే వాళ్ళైతే పాలల్లో కొంచెం అలా ఎండు ద్రాక్ష కొంచెం జాజికాయ మీరు యాడ్ చేసుకొని బాయిల్ చేసుకొని ఆ పాలు తీసుకున్నట్లయితే చాలా బాగా నిద్ర పడుతుంది అండ్ చాలా మంచి మీకు మార్నింగ్ కల్లా కూడా చాలా మంచి ఎనర్జీ ఇంకా మంచి స్టామినా అనేది పెరగడానికి హెల్ప్ చేస్తుంది అండ్ బాడీ కూడా రిలాక్స్డ్గా ఉంటుంది. సో తప్పకుండా ఈ టిప్స్ని మీరు ఎవ్రీడే కనుక పాటించినట్లయితే మీకు తర్వాత తర్వాత అదే టైంకి నిద్ర అలవాటు అయిపోయి మీకు ఎవ్రీడే కూడా ఇది స్టాప్ చేసినాక రెమెడీస్ స్టాప్ చేసినాక కూడా కంపల్సరీగా ఇనీషియల్గా ఏంటి అంటే ఇవి కంపల్సరీగా ఈ రెమెడీస్ పాటిస్తూ ఉంటేనే ఆ టైంకి మనకు ఆ నిద్ర అనేది అలవాటు అవుతుంది. కాబట్టి నెక్స్ట్ టైం నుంచి మనం స్టాప్ చేసినా కానీ అదే టైంకి నిద్ర వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనం ఈ టిప్స్ని యూజ్ చేసుకుని నిద్ర రాకపోవడం అంటే insomnia ప్రాబ్లమ్ని మనం క్యూర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇంట్లోనే మనకి insomnia ప్రాబ్లం అంటే నిద్ర పట్టకపోవడం ప్రాబ్లమ్ని ఎలా క్యూర్ చేసుకోవచ్చు. ఈ సింపుల్ వేస్లో కనుక మీరు పాటించినట్లయితే మీకు కంపల్సరీగా మంచి నిద్ర ఉంటుంది అండ్ ఎనర్జీగా మీరు డే అంతా కూడా వర్క్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోకి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ లేదంటే అభిప్రాయాలు ఉన్నట్లయితే మా కమెంట్ సెషన్లో మెన్షన్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ చూడడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.